ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి అయిన సింహరాశి. ఈ యొక్క సింహరాశి వారికి ఈ నెల మొత్తం ఏ విధంగా గ్రహాలు గోచరిస్తున్నాయి, శుభాశుభ ఫలితాలను, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, పూజలు, యజ్ఞాలు, లేకపోతే స్తోత్ర పారాయణాలు అనే విషయాన్ని మన యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. సింహరాశి అనగా మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు మరియు ఉత్తర 1వ పాదం కలిస్తే ఈ యొక్క సింహరాశి అవుతుంది. ఈ యొక్క సింహరాశికి అధిపతి రవిగ్రహం, అదేవిధంగా అగ్నితత్వ రాశి, స్థిర రాశి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే కనబడేదే గాంభీరంగా, లోపల మొత్తం వెన్నపూస వల్లే వీరనేది ప్రవర్తన అనేది ఉంటుంది. ఇతరులు చూసేవాళ్ళు, కొత్త వాళ్ళకు కూడా చాలా దండివాడు, భలే భలే ఒక వ్యక్తి, చాలా గొప్పవాడు అనుకుంటారు. కానీ ఈ యొక్క కొన్ని వీక్నెస్ పాయింట్ తెలిసిన తర్వాత ఈ యొక్క వ్యక్తి ఇంత నెమ్మదివాడా, ఇంత ఎమోషన్ ఫెలోనా అనే విషయాలు కూడా చాలా వరకు ఈ యొక్క రాశి వారికి కనబడుతుంది. కాబట్టి మీ యొక్క వీక్నెస్ పాయింట్లు ఎవరికైనా సరే, అటు కుటుంబ వారి విషయం, సొంత భార్యకైనా సరే, అటు అత్త మామకైనా సరే, ఫ్రెండ్స్కైనా లేదా బంధువులకైనా తెలిసే ప్రయత్నం చాలా తక్కువగా చేసుకోండి. దాన్నే అలుసుగా తీసుకొని మీరు ఊబిలో ఇరుక్కున్న తర్వాత బయటికి రావడం ఎంత కష్టంగా ఉండిద్దో, ఆ ఒక బంధాల్లో చిక్కుకున్న తర్వాత మన ఒక భార్య అనుకొని అన్ని విషయాలు చెప్పుకోవడం అనేది చేసుకోకండి. అదే ఒక పెనుముప్పలాగా మారి పీక మీద కత్తిలాగా మీ యొక్క జీవితంలో చేరి ఎన్నో ఇబ్బందులకి, పంచాయతీలకి, పోలీస్ మెట్లకు కూడా, స్టేషన్లకు కూడా ఎక్కే విషయంగా కనబడుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకొని అదుపులో ఉంచుకోవటం మంచిది. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెల పూర్తిగా చూడగలిగితే కుటుంబ విషయంలో చాలా కలహాలు, భార్యాభర్తల మధ్యలో గొడవలు, అత్తాకోళ్ళ మధ్యలో విభేదాలు వచ్చే విషయంగా కనబడుతున్నది. అనుకోకుండా సమస్యల కారణంగా వీరికి చిన్న ఉప్పు సప్పు చిన్న చిన్న గొడవలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ ఒక చెంబుకాడో దీనికాడో దీనికాడో వస్తూ అటు తండ్రి కొడుకుకైనా లేదా అత్త కోళ్ళకైనా ఎంతో ఇబ్బంది పడే విషయంగా కనబడుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం వంటిది చేసుకోండి. ఆ ఒక చిన్న చిన్న తప్పులే మీ యొక్క జీవితానికి పూర్తిగా మార్చే విషయంగా అటు డబ్బు నష్టం కానీ, టైం నష్టం కానీ, లేదా పలానా దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గర ఫలితం లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అది ముందుకు సాగించడం అంటే చేసుకోండి. మరియు మీ యొక్క తల్లిదండ్రులకి సంతానం వల్ల కూడా మంచిగా అభివృద్ధి, వారి వల్ల మంచి పేరు ప్రతిష్టలు, డబ్బు కూడా ఈ యొక్క నెలలో సాగుతుందని, జాబ్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు తల్లిదండ్రులు ఎప్పటి నుంచో వేచి చూస్తున్నా మా యొక్క కొడుకు కానీ కూతురు కానీ జాబ్ రావాలి, ప్రయోజకులు అవ్వాలి, వారు సొంత కాళ్ళ మీద నుంచోవాలి, మాకేం పెట్టకపోయినా సరే వాళ్ళంటూ మేము ఉన్నా లేకపోయినా వాళ్ళు జీవించేలాగా వారంటూ వాళ్ళు సొంత డిసిషన్స్ అనేది తీసుకోవాలి అన్నవారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల చాలా అద్భుతంగా యోగిస్తూ, గ్రహాలు కూడా అనుకూలిస్తూ వీరు జాబ్లో సెటిల్ అయిపోయి వ్యాపారం ఎప్పటి నుంచో చేస్తున్న వారు కూడా సక్సెస్ మార్గం ఎదిగి వీరికి ఉన్న నరదృష్టి కానీ ఇతరుల దోషాలు కానీ ఈ యొక్క చెప్పే పరిహారం చేసుకోగలిగితే ప్రతి ఒక్కటి నివారణ అవుతుందని చెప్పుకోవచ్చు. మరియు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న ఈ యొక్క కోర్టు తగాదులు, ఆస్తి విషయాలు కానీ, ఇటు భార్యాభర్తల విషయాల్లో కానీ, అటు కొట్లాట్ల విషయంలో ఎన్నో విషయాల్లో కోర్టులు వీళ్ళ యొక్క రాశి వారికి ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క కోర్టు మెట్లు ఎక్కటం అనేదే చాలా ధైర్యంతో కూడుకున్న వ్యక్తులు వీరు. భయం భయంగా ఆ కోర్టు అంటే భయంతో, జడ్జి అంటే చాలా భయంగా వీళ్ళు అనేది ముందుకు సాగిస్తూ తర్వాత అదే ధైర్యం చేసుకొని ఎంతో డబ్బును ఖర్చు చేస్తూ అటు జాబు కానీ వ్యాపారం కానీ వదిలేసుకుంటూ ఆ ఒక్క సమస్య తీరితే సరిపోతుంది అనుకున్నప్పుడు కూడా వీరికి అనేది ఎన్నో రకాల ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, తినే తిండి మీద ధ్యాస, తిన్న తర్వాత అరగకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇంట్లో ముఖ్యంగా ఆనందం లేకపోవడం వల్ల కూడా జీవకళ తగ్గిపోయి ఏదో జీవిస్తున్నాం అట్లా కనబడుతూనే ఉంటారు. కాబట్టి ఆ ఒక సమస్యలకు కూడా చక్కటి పరిహార మార్గం చెప్తాను, ఆ విధంగా చేసుకోండి, అన్ని విధాలుగా శుభం కలుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి మనం ముఖ్యంగా చూడగలిగితే ప్రతి శుక్రవారం లేదా ఒక 5 శుక్రవారంలో తులసి చెట్టుకు నీళ్లు అర్పించి సాయంత్రం ఆవాల నూనెతో దీపం వెలిగేయటం లేదా దగ్గర ఉన్న గోశాలకు వెళ్ళి ఆవులకి సేవ చేయటం వల్ల కూడా వీరికి అద్భుతమైన ఫలితాలు, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా అవి కొద్ది వరకు ఒక 10 నుంచి 20% వరకు తగ్గుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇంకా పూర్తిగా సమస్యలు వెంటాడుతున్న మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారా దానికి తగిన పరిహారం, పరిష్కారం అనేది మనం చెప్పదగుతాం. కాబట్టి నాకు సంప్రదించి మీ యొక్క సమస్యని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మనకి చాలామందికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరిగే చంద్రగ్రహణం గురించి ఎంతోమందికి ఆందోళనలు, సందేహాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. నేను కూడా చాలా వరకు పోయిన నెల కామెంట్లలో చూశాను, దీని గురించి చెప్పండి గురువు గారు అని. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి విశిష్టలు, జాగ్రత్తలు చూడగలిగితే మనకి ఇది వచ్చే ఈ యొక్క సంవత్సరంలో 2 చంద్రగ్రహణములు, 2 సూర్యగ్రహణములు అనేది ఉండబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చి 14వ తేదీన జరిగిపోయింది కాబట్టి ఈ యొక్క రెండో చంద్రగ్రహణం అనేది మనకి రాబోతున్న సెప్టెంబర్ 7వ తారీఖున ఉంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క చంద్రగ్రహణం సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి 1:35 వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం అయితే ఉన్నది. ఈ యొక్క పూర్తిగా చంద్రగ్రహణం చూడగలిగితే 3 గంటల 30 నిమిషాలు ఉంది కాబట్టి చాలామంది ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా ఏ విధంగా మనకు ఉంటుందో తెలియదు కాబట్టి ఇది ఎట్లా ఏమిటి మనం చూడగలిగితే ఈ యొక్క చంద్రగ్రహణం ఎట్లా ఏర్పడుతుంది ముఖ్యమైన సందేహం చూడగలిగితే మన యొక్క సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా రావటము, మధ్యలో ఉండటము, ఆ యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మొత్తం మూసివేయడం వలన ఆ ఒక దాన్ని చంద్రగ్రహణం మనం పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం చాలామంది వీడియోలలో, యూట్యూబ్లలో ఈ రాశి వారికి ఇది అయిపోతుంది, ఆ రాశి వారికి అది జరిగిపోతుంది, కొన్ని ఏలినాటి శనులు అది చెప్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి ఏ రాశి వారికి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది ముందుగా శతభిష నక్షత్రం కుంభరాశిలో పడుతుంది కాబట్టి వారికి కొంత ఒక 10 నుంచి 20% వరకు ఇబ్బంది ఉండొచ్చు. ఈ యొక్క 3 నుంచి 6 నెలల వరకు ఈ యొక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇబ్బందులు ఎక్కువగా తీసుకోకండి. వీటి వల్ల భయపడకుండా మా ఒక నంబర్కి సంప్రదించి మీకు ఏది ఉన్నా సరే వివరాలకు అడగాల్సిందో కోరుతున్నాము. ఈ యొక్క పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా సంపూర్ణంగా కంప్యూటర్ జాతకంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. మరియు హస్తరేఖల డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీ యొక్క హస్తరేఖలు తీసుకొని ఎట్లా ఏమిటి ఏమి జరుగుతుంది, దేనివల్ల మళ్ళీ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు కూడా అని చెప్పే విషయంగా ఉంటుంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతకం తీసుకున్న తర్వాత మీ యొక్క లగ్నం ఏమిటి, మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రము, గ్రహాలు ఏ ఇంట్లో సంచరిస్తున్నాయి, మీ యొక్క దశ ఏమి నడుస్తుంది, ఏమి చేయగలిగితే మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, ప్రేమలో కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారంలో కానీ దేంట్లో మీరు అద్భుతంగా యోగిస్తారని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి రత్నాలు మీకు ధరించాలి, రుద్రాక్షలు కానీ ఏది చేయాలన్నా మా యొక్క సలహా తీసుకోవడం వల్ల కింద కనపడుతున్న నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం అంటే చేసుకోండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.